Audio Jungle.
శ్రీదేవిని భూదేవిని పూజింతుము చక్కటి లక్ష్మీదేవి పాటలు. శ్రీదేవిని భూదేవిని పూజింతుమోరారే చెలులారరారే వేగంగా. శ్రీదేవిని భూదేవిని పూజింతుమోరారే చెలులారరారే వేగంగా. పుట్టినదంట పాలకడలిలో, పుట్టినదంట పాలకడలిలో శశికాంతుని తోడబడుచు, శశికాంతుని తోడబడుచు శ్రీ మహాలక్ష్మి. రాజీవమైన రమ్యమైన పద్మరేకుల నయనములు కలిగిన నా తల్లి శ్రీ మహాలక్ష్మి. ఆ ఆ రమణుడు తులసి వనమాలి. పసుపులోని మాంగళ్యం మాంగళ్యం కుంకుమతో సౌభాగ్యం సౌభాగ్యం. ఆడపడుచులకు ఆభరణాలు పసుపు కుంకుమ ఆభరణాలు. ఆ పసుపు కుంకుమ పడుతులకు ఆభరణాలు. అఖిల జనుల కర్తకాంక్ష శ్రీదేవిని భూదేవిని పూజింతుమోరారే చెలులారరారే వేగంగ శ్రీదేవిని భూదేవిని పూజింతుమోరారే చెలులార వేగంగరారే. పుట్టినదంట పాలకడలిలో, పుట్టినదంట పాలకడలిలో శశికాంతుని తోడపడుచు, శశికాంతుని తోడబడుచు శ్రీ మహాలక్ష్మి. రాజీవము రమ్యమైన పద్మరేకుల నయనములు కలిగిన రమణుడు తులసి వనమాళి.
తెల్లవైనా చల్లనైనా మల్లెపూలతో, తెల్లవైనా చల్లనైనా మల్లెపూలతో, నల్లనైనా కలువ పూలతో, నల్లనైనా కలువ పూలతో, చల్లనైనా తల్లి శ్రీ మహాలక్ష్మి, చల్లనైనా తల్లి శ్రీ మహాలక్ష్మి. ఆ ఆ లక్ష్మీదేవికి హారతులతో ఎదురేగరారండి, లక్ష్మీదేవికి హారతులతో ఎదురేగరారండి. చెలులారరారండి వేగముగా, చెలులారరారండి వేగముగా, మంగళహారతులివ్వరే సిరి మహాలక్ష్మికి. శ్రీదేవిని భూదేవిని పూజింతుమోరారే, చెలులారరారే వేగముగా. శ్రీదేవిని భూదేవిని పూజింతుమోరారే, చెలులారరారే వేగంగా. పుట్టిందంట పాలకడలిలో, పుట్టినదంట పాలకడలిలో, శశికాంతుని తోడబడుచు, శశికాంతుని తోడబడుచు శ్రీ మహాలక్ష్మి. రాజీవమైన రమ్యమైన కమలనేత్ర నివాసిని. రాజీవము రమ్యమైన పద్మరేకుల వంటి నయనములు కలిగిన నగుమోము గలిగిన నా తల్లి వరలక్ష్మి, రమణుడు తులసి వనమాళి. వరలక్ష్మిని వేడంగ వరములిచ్చి కాపాడంగా, తరలి రమ్మని వేగంగా మనము కోరెదము, తరలి రమ్మని వేగముగా మనము కోరెదము. ఆ ప్రార్థింపగా తరలిరండి. శ్రీదేవిని భూదేవిని పూజింతుమూరారే చెలులార వేగంగా. శ్రీదేవిని భూదేవిని పూజింతుమూరారే చెలులార వేగంగా. పుట్టినదంట పాలకడలిలో, పుట్టినదంట పాలకడలిలో, శశికాంతుని తోడబడుచు శశికాంతుని తోడబడుచు శ్రీ మహాలక్ష్మి రాజీవము రమ్యమైన పద్మరేకుల వంటి నయనాలు కలిగిన కమల నివాసిని రమణుడు తులసి వనమాళి. రావమ్మ తల్లి శ్రీవరమహాలక్ష్మి అందుకోవమ్మ మా పూజలందుకో, అందుకొని మమ్మేలుకోవమ్మా వరమహాలక్ష్మి మమ్మేలుకోవమ్మా. మేలుకో శ్రీలక్ష్మి చక్కటి మేలుకొలుపు పాటలు. మేలుకో శ్రీలక్ష్మి మా ఇంటి మహాలక్ష్మి, మేలుకో శ్రీలక్ష్మి మా ఇంటి మహాలక్ష్మి, కదిలేను లోకాలు నీ కరుణతోనే, కదిలేను లోకాలు నీ కరుణతోనే, మేలుకో శ్రీలక్ష్మి మా ఇంటి వరమహాలక్ష్మి. నీవు లేని లోకమంతా శూన్యమమ్మా, నీ దయనుంటే ఆనందము సత్యమమ్మా. పసుపు కుంకాలతో పూజలు చేసెదము, ప్రతి ఇంటన కొలువుంటే చాలమ్మా. మేలుకో శ్రీలక్ష్మి మా ఇంటి వరమహాలక్ష్మి, కదిలేను లోకాలు నీ కరుణతోనే. సిరులు సంపదలిచ్చి సుఖ సంతోషాలనిచ్చే చల్లని తల్లివి నీవమ్మా, నిరతము మా కండగ నిలువమ్మా, నీ చరణాలను ఎన్నడు విడువమమ్మా. శరణము తల్లి శరణం నీవేలే శ్రీ మహాలక్ష్మి, మేలుకో శ్రీలక్ష్మి మా ఇంటి వరమహాలక్ష్మి, కదిలేను లోకాలు నీ కరుణతోనే.
తూరుపు తెలవారెను తల్లి, బంగారు భాస్కరుడు నింగికి చేరెనులే. తూరుపు తెలవారెను తల్లి, బంగారు భాస్కరుడు నింగికి చేరెను. తొలి వెలుగు కిరణాల హారతి నీకు అందుకోవమ్మా, మా హారతిని అందుకోవమ్మా. మేలుకో శ్రీలక్ష్మి, మేలుకొని మమ్మేలుకోవమ్మా. మా ఇంటి వరమహాలక్ష్మి కదిలేను లోకాలు నీ కరుణతోనే. నీ పాదదాసిని నేనమ్మా చక్కటి లక్ష్మీదేవి పాటలు. నీ పాద చరణదాసిని నేనమ్మా, నీ పూజ కుసుమము నేనమ్మా. నీ పాద చరణదాసిని నేనమ్మా, నీ పూజ కుసుమము నేనమ్మా. కనురెప్ప పాటు కూడా నా తల్లి నిన్ను కానక నేనుండలేను. కనురెప్ప పాటు కూడా నా తల్లి నిన్ను కానక నేనుండలేనమ్మా. నీ పాదదాసిని నేను నా తల్లి, నీ పూజకు కుసుమము నేను. కనురెప్పు పాటు కూడా నా తల్లి నిన్ను కానక నేనుండలేనమ్మా, నేనుండలేనమ్మా. నా కనులు మూసినా తెరిసినా నీ రూపం కదలాడేను. మదిలో రేయి పగలు నీ నామగానమే చేసెదనమ్మా. నా కరములు నీ భజనను చేయాలి, బానిసనైతిని అమ్మా. నా తనువు మనసు నీ సేవకే అంకితమమ్మా. తపిస్తున్నదే తల్లి మనసార నీ దివ్య మంగళ రూపం చూడాలని నా కనులే తపిస్తున్నవే అమ్మా. నీ పాద చరణ దాసిని నేనమ్మా, నీ పూజకు కుసుమము నేనమ్మా. కనురెప్ప పాటైనా నిన్ను కానక నేనుండలేనమ్మా, నిన్ను కానక నేనుండలేనమ్మా.
చిన్ననాటి నుండి ఊహ తెలిసినప్పటి నుంచి ఉన్నావు నా హృదయములో, పరిపరి విధములుగా నా మనసు పరిగీడిన సంసార భ్రమల నుండి నిమిషమైనా నిన్ను మరచిన కళ్ళమేసి పట్టావు కట్టి పడేసావే తల్లి. కనురెప్ప పాటైనా నిన్ను కానక నేనుండలేనమ్మా, నేనుండలేనమ్మా. నీ పాద చరణ దాసిని నేనమ్మా, నీ పూజకు కుసుమము నేనమ్మా. కనురెప్ప పాటైనా నిన్ను కానక నేనుండలేనమ్మా, నేనుండలేనమ్మా. కష్టాల కడలిలో కొట్టుమిట్టులాడినప్పుడు, కష్టాల కడలిలో కొట్టుమిట్టులాడినప్పుడు, నష్టాలలో నేనుండి నలిగిపోయినప్పుడు నన్ను నీవు వదలలేదు తల్లి, వెన్నంటినున్నావు. కష్టాల కడలిలో కొట్టుమిట్టులాడినప్పుడు, నష్టాలలో బాధలు నేనుండి నలిగిపోయినప్పుడు నన్ను వదలలేదు తల్లి, వెన్నంటినున్నావు నీవు, నేనున్నాను నీకు తోడు అని చేయూతనందించినావమ్మా. వెన్నంటి నేనున్నానని చేయూతనందించినావమ్మా. నీ పాదదాసిని నేనమ్మా, నీ పూజకు కుసుమము నేనమ్మా. కనురెప్ప పాటైన నిన్ను వదిలి నేను నుండలేను, క్షణమైన నిన్ను వదిలి నేను బ్రతుకలేనమ్మా. నిన్ను వదిలి నేను బ్రతుకలేనమ్మా. నా మదిలో ఎన్ని బాధలున్నా, ఎన్ని బాధలు చింతలునున్నా విన్నావమ్మా నీవు, నిన్ను ఎడబాసి నేనుండలేనమ్మా, కడవరకు నుండాలి తల్లి, కడవరకు నుండాలి తల్లి, నీవే నాకు తోడు. ఎన్ని బంధములున్నా అసలైన బంధము నీవే, నిన్ను విడిచి నేనుండలేను, నిన్ను విడిచి నేను బ్రతుకలేనమ్మా, నిన్ను విడిచి నేను బ్రతుకలేనమ్మా, క్షణమైన నుండలేను. నీ కరుణతో నా తరాలు కూడా తరించాలి నీ సేవలో, ప్రతివేళ నా నోట పలికించాలి నీ దివ్యగానామృతం. నా తనువు మనసు నీ సేవకే అంకితమవ్వాలి కడదాకా. నారాయణి శ్రీ నారాయణి చక్కటి లక్ష్మీదేవి పాటలు. నారాయణి నారాయణి శ్రీమన్నారాయుని హృదయరాణివే అమ్మా, నిండుగా మా మదిలో కొలువున్న నారాయణి, నా మనసే నీకొక మందిరము, నా తనువే నీకు నిలయమమ్మా. నా మనసే నీకొక మందిరము, నా తనువే నీకు నిలయమమ్మా. కొలువై ఉండవే నారాయణి, కొలువై ఉండవే నారాయణి శ్రీమన్నారాయణి హృదయరాణివే మహాలక్ష్మి. అఖిల లోకములను పాలించే అమ్మలగన్నా అమ్మవు నీవు, నీ చల్లని దయనుంటే జగమంతా ఆనందమయం. నీవు లేక నిమిషమైనా గడువదమ్మా మాకు, నిన్ను చూడనిదే క్షణమైనా గడువదమ్మా మాకు. నీ చల్లని చేయూత నిండుగా అందించు, నీ చల్లని దయతో ఎంతటి ఘన విజయాలైనా సాధించగలమమ్మా. అందించమ్మా నీ చేయూతను కడదాకమమ్ము కాచుకో తల్లి కంటి పాపలా కన్న తల్లి వైమము కాచుకో. అఖిల జగన్మాత వైమము ఆదరించవమ్మా. అలుకమాని మము కాపాడవే జనని. కానక చేసిన తప్పిదములను దయతో మన్నన సేయవే అమ్మా నారాయణి. శ్రీమన్నారాయుని హృదయ రాణి మన్నించమ్మా. అలుకమాని మము ఆదరించవమ్మా. నిమిషమైనా గడవదమ్మా నీ దయ లేకపోతే, క్షణమైనా బ్రతుకలేమమ్మా జగమంతా శూన్యమే. నీ చల్లని దీవెనలాతో నీ కరుణా కృపతో ఆనందమయమే సుఖ సంతోషాలు హరివిల్లుల ఇంద్రధనసులా నింగికి ఎగిసిపడేను. నీ చల్లని దీవెనలుంటే చాలమ్మా. ఎల్లవేళ ఎల్లకాలం నిన్ను పూజించే భాగ్యమీయమ్మా. ఇంతకన్నా ఇలలోన ఏదైనా కలదా తల్లి నిన్ను మించినది. నీ సేవ చేసే భాగ్యము నీయమ్మా. కడదాక నీవు చేయూతను అందించమ్మా అమ్మలగన్నా అమ్మా. అఖిల లోకా పావనివమ్మ నారాయణి శ్రీమన్నారాయుని హృదయరాణి వినీవమ్మ. ఆదరించవే తల్లి అమృత కల్పవల్లివై కరుణను చూపవే అమ్మా మహాలక్ష్మి. అష్టలక్ష్మీదేవి స్తోత్రం. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని. ఆదిలక్ష్మీ సదా పాలయ మాం ఆదిలక్ష్మీ సదా పాలయ మాం. ఐ కలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని. ధాన్యలక్ష్మీ సదా పాలయ మాం ధాన్యలక్ష్మీ సదా పాలయ మాం. జయ వరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహరిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని. ధైర్యలక్ష్మీ సదా పాలయ మాం ధైర్యలక్ష్మీ సదా పాలయ మాం. జయ జయ దుర్గతినాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురంగ పదాతి సమావృత పరిజనమండిత లోకానుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని. గజలక్ష్మి రూపేణ పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం. అయకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైష్ణి స్వరసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని. సంతానలక్ష్మీ సదా పాలయ మాం సంతానలక్ష్మీ సదా పాలయ మాం.
జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమార్చిత కుంకుమదూసర భూషిత వాసిత వాద్యనుతే కనకదార స్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మీ సదా పాలయ మాం విజయలక్ష్మీ సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం విద్యాలక్ష్మి సదా పాలయ మాం. దిమి దిమి దిందిమి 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 దుందుబినాద సుపూర్ణమయే గుమ గుమ్మ గుమ గుంగుమ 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 శంకునినాద సువాద్యనుతే వేద పురాణ ఇతిహాస్య సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ సదా పాలయ మాం ధనలక్ష్మీ సదా పాలయ మాం.